నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శివభక్తురాలు షర్మిల గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడదాం. నమస్తే.
నమస్తే.
మీరు ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు, ఎన్నో యాగాలు చేస్తూ ఉంటారు. ఆ శివునికి మీరు అత్యంత ప్రీతురాలు.
అవును.
సో ఇంకోటమ్మా, చాలా మంది శివుడిని నమ్మరు.
అవును.
అలాంటి వాళ్ళకి మీరు చాలా మందిని ఆ శివుడిని నమ్మే విధంగా పూజలు చేస్తూ ఉంటారు.
అవును. అవును.
మీ బిడ్డలు అంటే మీ కూతుర్ని కూడా ఆ శివభక్తురాలుగా మార్చేశారు. అలాగా చాలా మందిని శివభక్తురాలుగా మార్చారంట.
అవును. అవును.
అసలు ఏంటి ఆ స్టోరీ, ఎందుకు మార్చారంటారు?
నేను ఇప్పుడు కాదు, ప్రతి ఒక్కరికి ఇప్పటి నుంచి కాదు, ఎప్పుడు చాలా సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరికి నేను ప్రతి సమస్యల గురించి చెప్తూ వస్తాను. కానీ కొంతమంది నమ్మరు.
ఓకే,
చేస్తారు పూజలు, అరే మాకు కాలేదని డిసప్పాయింట్ అవుతారు. అది కాదు కావాల్సింది, మనము చేసే విధంగా పూజలు. ఇప్పుడు సపోజ్ మా పెద్ద పాప ఉంది, మీ పెద్ద పాప గురించి కూడా ముందు చెప్పాను మీకు, ఆమెకి చాలా చెప్పాను, ఆమె స్టోరీ గురించి చెప్పాను, అన్నీ చెప్పాను. కానీ చాలా బాధపడింది. లేదమ్మా, ఆయన పూజలు స్టార్ట్ చేయి, నువ్వు పూజలు స్టార్ట్ చేసిన తర్వాత ఆయన అడిగే విధానంగా నువ్వు అడుగు, నీకేం కావాలి, నువ్వెందుకు బాధపడుతున్నావు. ప్రతి ఒక్క టెంపుల్కి వాళ్ళని కూడా తిప్పినా నేను,
మీ పిల్లల్ని కూడా,
వదిలిపెట్టాను, వాళ్ళిద్దరిని తిప్పాను. అయితే నేను ఒకటే చెప్పాను, ఆయనను అడుగు, ఆయన పూజ స్టార్ట్ చేయి, మంచి భక్తి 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 ఉండాలి, వేరే మైండ్లో ఆయనదే ధ్యానం ఉండాలి, ఆయన గురించే ఆలోచించాలి, వేరే ఆలోచనలు పక్కన పెట్టు. ఇది నేను ఎప్పుడు 3 years back మాట నేను మీకు చెప్తున్నా. సరే అని చెప్పి స్టార్ట్ చేసింది. మంచిగా చూడు, నువ్వు స్టార్ట్ చేయి, నేను చెప్పిన విధానంగా నువ్వు చేయి తల్లి, నీకేం కావాలో ఆయనే చూసుకుంటాడు, నువ్వేం చేయాలనుకుంటున్నావో ఆయనకు చెప్పుకో, అది ఆయనకి ఇష్టం ఉంటే ఆ పని నీకు సెట్ అయ్యేలా చేస్తాడు, లేదు అంటే నువ్వెన్ని పూజలు చేసినా వేస్ట్ అమ్మా అన్న. చేసింది. ఈరోజు ఈవెంట్ మేనేజ్మెంట్ ఆ పాప.
Okay, very good.
3 years back మాట చెప్తున్నాను. చేసిన తర్వాత 2.5 years నుంచి ఈవెంట్ మేనేజ్మెంట్ అమ్మాయి. పెద్ద పాప మరి చెప్పాలి, చిన్న పాప కూడా షాకు, ఆమె కూడా నేర్పించేశా. ప్రతి ఇయర్ వస్తే గణేష్ పండక్కి గణేష్ పెట్టి వాళ్ళందరూ
అదే గణేష్ అందరూ పెడుతూనే ఉంటారు, స్పెషల్ ఏముంది
కొత్త ఏముంది అంటున్నారు. కానీ మా పిల్లలు అలా కాదు, పూజలు చేస్తారు, ప్రసాదాలు తింటారు, వెళ్తారు. కానీ వీళ్ళు పచ్చి మంచినీళ్ళు తాగకుండా తెల్లవారుజామున లేచి స్నానాలు చేసి ఆ గణేష్కి ఎంత మంచి పూజలు చేస్తారంటే అంత ఆయన గణేష్ పూజలు చేసినా కానీ మనకి ఆరోగ్యపరంగా కానీ మనకి ఏదైనా సమస్యలు వచ్చినా కానీ ఆయన కూడా పవర్ ఉంటది.
అంటే ఇప్పుడు మీరు ముస్లిమ్స్, మీ కూతురు కూడా ముస్లిమ్సే, సో వాళ్ళకు కూడా ఇదంతా అలవాటు చేసేసారా?
అవును. అవును. మొత్తం అలవాటు చేసేసాను. చిన్న పాప ఇంకా 14 years అమ్మాయికి, ఆ అమ్మాయి కూడా స్టార్ట్ చేయి నువ్వు, ఆనతో చెప్పుకో, నాకు కాదు చెప్పేది నువ్వు. ఆ టెంపుల్స్కి వెళ్ళినా కానీ ఎంత భక్తితో వాళ్ళు చేస్తారంటే మా పిల్లలు ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు మా పిల్లల గురించి చెప్తున్నారు, భలే నేర్పించేసావమ్మా, అందరినీ చేంజ్ చేస్తున్నావంటే వాళ్ళు ఒకప్పుడు ఏం జరిగిందో, ఆయన పూజలు చేసిన తర్వాత ఏం జరిగిందో వాళ్ళని అడిగి కనుక్కోండి, మా పిల్లల్ని అడగండి, నన్ను కాదు. అది పూజలు అంటే అలా చేయాలి. నేను ఒక్కటి ఏం చెప్తున్నానంటే అదే ధైర్యము అనేది ఉండాలి, శక్తి ఆయన ఇస్తాడు. ఆయనని స్మరిస్తూ ఉంటే అసలు నిజంగా మన బాడీలో వైబ్రేషన్స్ కానీ మన స్కిన్ కానీ, అరే ఏంటి ఇంత అందరు అంటారు. మా పిల్లలతో నేను వెళ్తూ ఉంటాను, మీరు నమ్మరు, ఇప్పుడు చెప్తున్నా నేను ఎందుకు ఇంత పూజలు చేశానంటే ఆయన శివుడికి పూజలు చేసిన వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటారు, మెయిన్ ఆరోగ్యంగా ఉంటారు, మెయిన్ పాయింట్ అది.
ఓకే.
ఈ మొన్న వీడియోలో కూడా చెప్పాను, అప్పుడు 25 years back ఏ ఇంత జ్వరం రానివ్వండి, వెళ్ళిపోతా టెంపుల్, వెళ్ళిపోతా ఉపవాసం ఉండి, అంతే. మళ్ళీ ఇంటికి వచ్చే వరకు జ్వరం ఉండదు నాకు, ఉండదు. ఆ ప్రదక్షిణాలు చేసేటప్పుడే ఆయనని మొక్కుకుంటూ ఓం నమ శివాయ అని ప్రదక్షిణాలు చేస్తూ ఆయనను మొక్కు ఆయన స్మరిస్తూ ఉంటే అది ఆయన తీసేసుకుంటాడు, ఆయనను కలిపేసుకుంటాడు. ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి కూడా నేను అదే చెప్పాను.
మీరు చెప్తుంటేనే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి.
వస్తున్నాయా? వస్తాయి, ఎందుకంటే మాకు జరిగింది కాబట్టి. చాలా మంది నుంచి మాకు ఫోన్స్ వస్తుంటాయి కదా, ఎక్కడి నుంచో ఫోన్ చేసి మీరు చేపించండి, నేను ఎందుకు చేపిస్తున్నాను, నాకు అదొక హ్యాపీ, ఇంత బాగా అంత ఫాలో అయిపోతున్నారు అందరూ ఫాలో అయిపోతున్నారు నన్ను చూసి ఎక్కువ.
పూజించే వాళ్ళు ఎక్కువైపోతున్నారు.
నేను ఇది అది అని కరెక్ట్గా చెప్తున్నాను అక్కడ. ఏదైనా ఇంకా ఎక్కువ ఏదన్నా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే హోమాలు, హోమం అది రుద్రాక్ష హోమం అది అని చెప్పి చేస్తారు. అది మాత్రం చాలా పవర్ఫుల్. అది
రుద్రాక్ష హోమం. ఓకే.
అది మాత్రం చేపిస్తే ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. అది చాలా మంది చేశారు. ఇప్పుడు వాళ్ళు ఇల్లులు కొనుక్కొని
బా
జాబ్స్ వచ్చి ఫారెన్ లో కూడా సెటిల్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
ఆ హోమం అంత మంచి హోమం. కానీ చాలా మంది ఏంటంటే మాకు మా దగ్గర డబ్బులు లేవు, మా దగ్గర మాది ఇది పరిస్థితి అంటే కాదు. మీరు చేపించిన తర్వాత మీ లైఫ్ ఎలా చేంజ్ అవుతుందో అప్పుడు చూసుకోండి, చూసుకోండి తర్వాత.
ఓకే. అంత పవర్ఫుల్ అది.
చాలా పవర్ఫుల్.
అంత పవర్ఫుల్. ఆ పూజలో కూర్చున్నంతసేపు మనకి ఇంకా ఏం తెలీదు.
ఓకే.
ఇంకా ఆయన ఏదో ఒక నీడలాగన్నా ఏదో ఒకలాగా కనిపిస్తాడు. మంటలో కూడా కనిపిస్తాడు తెలుసా మీకు?
ఏ శివుడు మంటలో కనపడతారా?
కనిపిస్తాడు, త్రిశూలం లాగా, ఆయన షేప్ లాగా చాలా చూసా నేను. చూసిన తర్వాత అనుకున్నా నేను అప్పుడు నాకు అందుకే కదా మీరు ఒక మాట అన్నారు, శివుడు అంటే మీరంటే శివుడికి ఇష్టమని, ఆయన అంటే నేనంటే ఆయనకి ఎందుకు ఇష్టమో ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడే చెప్పా మీకు. ఆ భక్తి అనేది ఆయన ముందు చూపించుకోండి పోయి. చాలా మంది వస్తారు, ఏదో మేము వచ్చాము పోయాము, మనం 11 ప్రదక్షిణాలు చేసాము, వచ్చాము పోయాము, ప్రసాదం తిన్నాము, అది కాదు కావాల్సింది. భక్తి చూపించండి ఆయన ముందు భక్తి అనేది చూపించండి అంటున్నా నేను. గొడవలైన రోజులు కూడా ఉన్నాయి శివుడి గురించి. చాలా మంది అంటే కొట్లాడి చాలా మంది నేను దూరం చేసుకున్నా, చాలా మందిని దూరం పెట్టా నేను.
ఓకే.
అది కూడా చెప్తున్నా కదా, ఏ చీ పో నువ్వు కాకు, నువ్వెంత అని చెప్పేసి వాళ్ళని కూడా నేను మా వాళ్ళని మా వాళ్ళంటే బంధువులు, మాది కాకుండా నువ్వు ఇంకోటి కర్ణాటకలో కూడా మా ఆయన తరపున వాళ్ళు కూడా అన్నారు, కర్ణాటక కదా అవుతుంది, వాళ్ళు కూడా చాలా మాటలు అన్నారు.
ఓకే.
ఇప్పుడు అన్న వాళ్ళకి ఏం జరిగింది? కాల్చే పడిపోయింది ఒకళ్ళకి, ఒక తను ఉరేసుకొని చనిపోయాడు నన్ను అన్నందుకు అన్నాడు.
ఓకే. రైట్.
అందుకు నన్నంటే నాకేం బాధ లేదు, తిట్టుకున్న బాధ లేదు, చూసుకునేవాడు అక్కడ ఉంటాడు. ప్రతి ఒక్కరు లీస్ట్లో మైండ్లో ఉంటది, నా బిడ్డను ఏమన్నారు అనేది ఆయన చూసుకుంటాడు, అందుకే నాకు ధైర్యము అది.
ఓకే.
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే మీరు డిసప్పాయింట్ కాకుండా ఏదన్నా పెద్ద సమస్యలు వచ్చాయి అనుకోండి, ఆయన హోమము జరిపించాలంటే జరిపించండి, భక్తితో చేసుకోండి అని చెప్పి చెప్తున్నా నేను. కొంతమంది సమస్యలు అయితే నేను చేశాను, హ్యాపీగా ఉన్నారు, సెటిల్ అయిపోయారు, బాగున్నారు.
Okay. మరి thank you అమ్మా.
Thank you అండి.